Hello everyone, welcome to MaMi Inti Ruchulu. నేను మీ అనూష. ఈరోజు మనం సపరేట్గా rice వండుకుని కర్రీ చేసుకునే ఆప్షన్ లేనప్పుడు, టైం లేనప్పుడు, స్కూల్ ఆర్ కాలేజెస్కి కానీ ఏదైనా ట్రావెలింగ్ ఆప్షన్స్ ఉన్నప్పుడు కానీ చాలా simple అండ్ ఎమ్మీగా చేసుకునే, అలానే చాలా నోటికి కమ్మగా ఉండేలా చేసుకునే రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. అదే మన lemon pepper rice. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ rice యాడ్ చేసుకుని, గ్లాస్ రైస్కి పావు కప్పు కందిపప్పు కూడా యాడ్ చేసి శుభ్రంగా రెండు టు మూడు సార్లు నీళ్లు పోసుకొని వాష్ చేసుకొని నీళ్లు వంపేసుకోవాలి. ఇలా వంపేసి పెట్టుకున్న rice అండ్ కందిపప్పులోకి one is to three rice ఒక కప్ అయితే దానికి మూడు గ్లాసులు నీళ్ళు వరకు యాడ్ చేసుకుని గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి నీళ్లు వంపేసుకొని రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, అలానే చిటికెడు పసుపు యాడ్ చేసి మళ్ళీ వన్ is to three గ్రా రేషియోలో వాటర్ని యాడ్ చేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక ఇరవై గ్రాములు మిరియాలు, రెండు ఎండుమిర్చి, అలానే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మిరియాలు జీలకర్ర చిట్పట్లాడేంత వరకు వేపుకొని మెత్తగా పౌడర్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. అలానే ఇంకొక కప్లోకి ఒక టేబుల్ స్పూన్ rasam పౌడర్లోకి twenty M L of water add చేసుకుని rasam పౌడర్ అంతా కూడా ఆ వాటర్లో యాడ్ అయ్యి ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని మంచి ఫ్లేవర్ కోసం మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని, ఇంకా మనకి rasam రైస్కి మంచి టేస్ట్ కోసం ఇక్కడ నేను జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. పది నుంచి పదిహేను జీడిపప్పు తీసుకుని నేతిలో మంచిగా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇది చూసారు కదా, మనకి కుక్కర్ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత rice మంచిగా ఉడికిపోయి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం అదే నెయ్యి దాంట్లోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, మూడు ఎండుమిర్చి, అలానే ఎండుమిర్చి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పది నుంచి పదిహేను వెల్లుల్లి రెమ్మలు. మనకి ఈ rasam రైస్కి వెల్లుల్లి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకుని కరివేపాకు కొంచెం చిట్పట్లాడిన తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంగువ ఈ rasam రైస్కి చెప్పలేనంత ఫ్లేవర్ని కూడా యాడ్ చేస్తుంది. చూసారు కదా, మనకి పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈ రైస్లోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ వేడిగా కాచిపెట్టిన నీళ్ళని తీసుకుని మనం జారుగా రావడం కోసం ఇలా ఆ వాటర్ని ఈ రైస్లోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా నీట్గా ఈ తాలింపులోకి రైస్ని మిక్స్ చేసుకోవాలండి. మనకు అన్నం అనేది జారుగానే ఉండాలి, లేదా పప్పు వల్ల బిరుసైపోతుంది. చూసారు కదా, మనకి rice అనేది ఇలా జారుగా ఉండేటట్టే చూసుకోండి. ఇప్పుడు దాంట్లోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న rasam పౌడర్ మిక్స్, అలానే కొత్తిమీర, రైస్కి సరిపడినంత సాల్ట్, అలానే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా రైస్కి పట్టే విధంగా నీట్గా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేదనుకుంటే మనకి పప్పు ఉంటుంది కాబట్టి మొత్తం అంతా అడుగు అంటేస్తుంది. చూసారు కదా, స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మసాలా అంతా కూడా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. చూసారు కదా, మనకి rice అంతా కూడా ఇలా మంచిగా మగ్గుతూ ఉంటేనే అది ఇంకా మంచి ఫ్లేవర్ని ఇచ్చి రైస్కి మొత్తం rasam పౌడర్ పట్టి టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మిగిలిన కొత్తిమీరని కూడా వేసుకొని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకుని మరొకసారి స్టవ్లో లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వన్ టు టూ మినిట్స్ పాటు లిడ్ పెట్టుకొని కవర్ చేసుకుని మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ నిమ్మరసంని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా నీట్గా మిక్స్ చేసుకుని మరో వన్ మినిట్ పాటు స్టవ్ మీదే ఉంచి దింపేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే pepper lemon rice ready అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా జారుగానే ఉండాలండి. అప్పుడే మనకి తింటున్నప్పుడు rasam rice ఇంకా రుచిగా ఉంటుంది అండ్ కమ్మగా ఉంటుంది. గొంతులో కొంచెం పాటు ఘాటు ఉంటేనే ఇది rasam rice ఇంకా బాగుంటుంది. చూసారు కదా, దీన్ని మనం చట్నీతో కానీ ఆవకాయతో కానీ లేదా చిప్స్తో కానీ బూందీతో కానీ కూడా కమ్మగా తినేయచ్చు. చూసారు కదా, మీకు మా రెసిపీ నచ్చినట్టయితే please like, subscribe and comment. MaMi Inti Ruchulu.